హలో ఫుడీస్, ఈరోజు మన పనారీలో స్పెషల్ Chepala pulusu. ఇలా సింపుల్గా చేపల కూరను కలపకుండా మట్టి గిన్నెలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, Fish మసాలాని వేసి అన్నిటినీ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా ఈ మసాలాని చేప ముక్కలు అన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ Chepala pulusu చిక్కగా రుచిగా ఉండాలంటే ఉల్లిపాయల్ని ముక్కలుగా వేసుకోవడం కన్నా ఇలా ఉల్లిపాయ ముక్కలు అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇలా మట్టి గిన్నె వేడయ్యాక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కాస్త వేడయ్యాక చీల్చిన పచ్చిమిర్చి అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి ఆయిల్ తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ తేలిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకేసారి వేయకుండా ఇలా ఒకదాని తర్వాత ఒకటి గిన్నెలో అమర్చుకోవాలి. ఇలా చేప ముక్కల్ని అమర్చుకున్న తర్వాత సన్నని సెగపై ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు బట్టతో ఇలా గిన్నెని పట్టుకొని ఒక్కసారి ఇలా పైకి కిందకి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ అలాగే రెండు వందల గ్రాముల చింతపండు గుజ్జును తీసి వేసుకోవాలి. చేపల పులుసులో ఎప్పుడూ గెరిట పెట్టి కలపకూడదు. ఇలా కుండను తిప్పుతూ పులుసుని కలుపుకోవాలి, లేదంటే చేప ముక్కలు విరిగిపోతాయి. చింతపండు గుజ్జుతో పాటు ఒక గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకొని ఇలా సగం మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఇలా ఒక్కసారి మూత తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చివరగా కొత్తిమీర వేసి పులుసు చిక్కపడేంత వరకు ఉడికించుకోండి. అంతే, Chepala pulusu చాలా సింపుల్గా ఉంది కదా. సో మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఆంధ్ర, తెలంగాణ, నెల్లూరు స్టైల్ Chepala pulusu అస్సలు కాదు. ఆ మూడిటిలో నుంచి ముఖ్యమైనవి తీసుకొని సింపుల్గా రుచికి తగ్గట్టుగా చేసుకున్న పనారీ స్టైల్ Chepala pulusu. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye bye.